గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది చాలా క్లియర్గా క్లుప్తంగా నేను ఈరోజు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించిన దరఖాస్తును చేసుకోవడానికి ఫస్ట్ మనకి ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఫస్ట్ చెప్తాను. మనం ఎలా అప్లై చేసుకోవాలంటే మనకు గ్రామం మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి 3 అధికారిక వెబ్సైట్లు ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ మనం gramasachivalayam.ap.government.in అనే వెబ్సైట్కి వెళ్ళాలి. ఓకే, ఈ వెబ్సైట్లో మనకి ఇది మన అధికారిక వెబ్సైట్. ఏది? గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించిన అధికారిక వెబ్సైట్. ఈ వెబ్సైట్కి వచ్చిన తర్వాత ఈ వెబ్సైట్లో మనకి చూడండి, మనకి 4 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి నోటిఫికేషన్, 2 వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్, మూడోది వచ్చేసి సబ్మిట్ ఆన్లైన్ అప్లికేషన్, నాలుగోది వచ్చేసి పేమెంట్. ఓకే, అలాగే స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అని కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక ఫస్ట్ ఎలా అప్లై చేసుకోవాలి అనే దానికి వస్తే కనుక మనం ఫస్ట్ నోటిఫికేషన్స్ చూసుకోవాలి. నోటిఫికేషన్స్లో మనం ఏ జాబులకి అర్హులు అనేది చాలా క్లియర్గా మనం చదువుకుని ఒక ఐడియా వచ్చిన తర్వాత మనం ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. అయితే నోటిఫికేషన్ చూస్తే మనకి ఇక్కడ చాలా మనం ఏ జాబులకి అర్హులు అనేది కూడా మనం ఈ నోటిఫికేషన్లో చాలా వివరంగా చూసుకుని తర్వాత ఒక క్లారిటీకి తెచ్చుకుని అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఇక మనకి ఇక్కడ ఉన్న పీడిఎఫ్లు కూడా చూసుకోవచ్చు. మనం ఏ జాబ్కి అప్లై అనేది కూడా ఈ పీడిఎఫ్లను చదువుకుని క్లియర్గా మనం చేసుకోవాలి. ఓకే, ఈ పీడిఎఫ్లో మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, తర్వాత శాలరీ అవన్నీ ఉంటాయి. మీరు దేనికి అవైలబిలిటీ అయితే దానికి అప్లై చేసుకోవాలి. ఓకే, ఇది నోటిఫికేషన్. ఇక ఈ step 1, step 2, step 3. Okay, one time profile registration. One time profile registration అనేది మన డీటెయిల్స్తో మనం దీంట్లోకి లాగిన్స్ అవ్వాల్సి వస్తుంది. మన ఫోన్కి ఒక వన్ టైం పాస్వర్డ్ అనేది వస్తుంది. ఓకే, అది అప్లికేషన్ ఐడిలో ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి సబ్మిట్ ఆన్లైన్ అప్లికేషన్. మన అప్లికేషన్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి వస్తుంది. అంటే మనం ఏ జాబ్కి అయితే అప్లై చేసుకుంటున్నామో ఆ అప్లికేషన్ని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి వస్తుంది. స్టెప్ 3 వచ్చేసి పేమెంట్.
పేమెంట్ మనం అప్లై చేసుకునే దానికి సో ఈ ఎంత అయితే పేమెంట్ చేయాలో అంత పేమెంట్ని మనం ఇక్కడ చేయవలసి ఉంటుంది. ఇది అయితే ఫస్ట్ మనం అప్లై చేసుకునే తీరు కూడా మనకు అర్థమైంది కదా. నోటిఫికేషన్స్ క్లియర్గా మనం ఏ జాబ్కి అయితే అప్లై చేసుకుంటున్నామో ఒక అవగాహన ఉండాలి. తర్వాత స్టెప్ 1లో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనే దాన్ని మనం సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అవ్వాలి. స్టెప్ 2 వచ్చేసి ఆన్లైన్ సబ్మిట్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవాలి. స్టెప్ 3 వచ్చేసి పేమెంట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఏంటంటే ఎటువంటి అప్లికేషన్లు, ఎటువంటి సర్టిఫికేట్స్ ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి కావాలి, ఫస్ట్ అవి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు సడన్గా మనకు దగ్గరలో ఉండకపోతే మళ్ళీ మనకు సైట్ అనేది రీడైరెక్ట్ అయ్యి ఎర్రర్ అనేది వస్తుంది. సో అందుకనేసి మనకి ఏమేం కావాలంటే ఫస్ట్ మనకి ఒక ఆధార్ కార్డ్ నెంబర్ కావాలి. ఓకే, ఆధార్ కార్డ్ నెంబర్ ఒకటి. తర్వాత వచ్చేసి ఫోటో కావాలి. ఓకే, ఫోటో తర్వాత వచ్చేసి SSC hall ticket number. Okay, SSC ఏ ఇయర్ పాస్ అయ్యమనే డీటెయిల్స్ కావాలి. అలాగే రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ కావాలి. ఒక డెబిట్ కార్డ్ కావాలి, లేదంటే డెబిట్ కార్డ్ కాకపోతే ఒక క్రెడిట్ కార్డ్, ఏదో ఒకటి ఒక పేమెంట్ చేయడానికి ఒక కార్డు అయితే ఉండాలి. ఓకే, సో ఇప్పుడు అలాగే మీకు ఫస్ట్ నాకెట్లా తెలుసు అనుకుంటున్నారు కదా, సో ఇవి ఎక్కడెక్కడ ఉపయోగపడతాయి అనేది కూడా మనం ఫస్ట్ ఒకసారి తెలుసుకుంటే సరిపోతుంది. వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్లో చూడండి, మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి మొబైల్ నెంబర్ ఒకటి ఉంది, అలాగే ఆధార్ నెంబర్ ఒకటి ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫోటో కూడా చెప్పాను కదా, ఫోటో ఒకటి ఉంది. ఈ ఫోటోని మనం ఎలా ఎడిట్ చేసుకోవాల్సి వస్తుందంటే చూడండి, ఫోటో విడ్త్ వచ్చేసి 3.5 సెంటీమీటర్లు, అలాగే ఫోటో హైట్ వచ్చేసి 4.5 సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే సిగ్నేచర్ కూడా కింద ఒక కాలంలో 1.5 సెంటీమీటర్స్ దాకా తెచ్చుకోవాలి. ఓకే, ఇలా తెచ్చుకుని తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ ఫోటోని మనం ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఓకే, అలాగే నెక్స్ట్ పేమెంట్ సెక్షన్లో, ఓకే, పేమెంట్ సెక్షన్లో మనకి పేమెంట్ చేసుకోవడానికి ఒక కార్డు కూడా కావాలి. అందుకోసం నేను క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు అని చెప్పాను. మనం ఫస్ట్ ఫోటోని ఏం చేయాలంటే వాడు అడిగిన సైజులో కన్వర్ట్ చేసుకోవాలి. ఓకేనా, ఫోటోని వాడు అడిగిన సైజులో కన్వర్ట్ చేసుకోవడానికి ఇది ఉంది మనకు సైటు, ఈ ఇమేజ్ రీసైజర్ imresizer.com అనే సైట్కి వెళ్ళాలి. ఓకే, ఇది ఈ సైట్కి వెళ్ళిన తర్వాత మనం ఫోటోని రీసెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి డ్రా ఫైల్ అని ఉంది కదా, ఇందులోకి వెళ్ళిన తర్వాత మన ఫోటో ఎక్కడ ఉంటే ఆ ఫోటోని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఫోటోని అప్లోడ్ చేసిన తర్వాత చూడండి, ఫోటో అప్లోడ్ చేస్తున్నాను. సో నేను ఆల్రెడీ ఎడిట్ చేస్తుంది కాబట్టి ఫోటోని అప్లోడ్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను అంతే. ఫోటోని అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ రీసైజ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఓకే, రీసైజ్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏ ఫార్మేట్ కావాలి, సెంటీమీటర్స్ కావాలి. వాడు సెంటీమీటర్స్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి సెంటీమీటర్స్ కావాలి. అలాగే విడ్త్ వచ్చేసి 3.4, 3.4, సారీ 3.5 సెంటీమీటర్ వచ్చేసి 3.5 అనమాట.
3.5, అలాగే ఇది వచ్చేసి 4.5. జేపీజీ అంటే వాడు మనకి ఇక్కడ వాడు ఏ ఫార్మేట్ అయితే అడిగాడో అది చూసుకోవాలి ఒకసారి. వాడు అడిగిన ఫార్మేట్ జేపీజీ అడిగాడు కాబట్టి వాడు జేపీఈజీనా జేపీజీ ఫార్మేట్ అనేది మనకి చూడండి. సైజ్ వచ్చేసి 50 KB. Okay, size వచ్చేసి 50 KB. అలాగే ఫార్మేట్ వచ్చేసి మనకి ఫార్మేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడుంది స్టార్ మార్క్ పెట్టి JPG. Okay, so JPG, JPEG వేరు, జేపీజీ వేరు. జేపీజీ క్లిక్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ చూడండి మనకి కేబీ ఎంత కావాలో అంతకు మనం ఇక్కడ కన్వర్ట్ చేసుకోవచ్చు. 50 KB అన్నాడు కాబట్టి ఒక 40 KB పెడదాం. ఓకే, ఒక 35 KB పెట్టా. ఇప్పుడు డౌన్లోడ్ కొట్టుకోవచ్చు. డౌన్లోడ్ క్లిక్ చేసిన తర్వాత మనకు సేవ్ కావాలి కాబట్టి సేవ్ క్లిక్ చేసుకో. అంటే సపోజ్ మీకు ఫోటోని ఎలా రీసెర్చ్ చేయాలి అనేది నేను క్లియర్గా చేశాను. మీరు దాన్ని ఫోటోషాప్లో ఎడిట్ చేసుకోవచ్చు, లేదంటే పెయింట్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను సైజుని అయితే ఎలా కన్వర్ట్ చేయాలనేది మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రాసెస్కి వచ్చేస్తే కనుక చాలా క్లియర్గా మనం ఇప్పుడు ఫస్ట్ స్టెప్ బై స్టెప్ వెళ్దాం. స్టెప్ 1 వచ్చేసి, ఈ స్టెప్ 1లో మనం ఏం చేయాలంటే అప్లికేషన్ మొత్తం ఫిల్ చేయవలసి ఉంటుంది. స్టెప్ 1 అప్లికేషన్లోకి వెళ్తే నేమ్ ఆఫ్ the applicant వచ్చేసి మనకి నేమ్ ఎట్లా అయితే ఉందో same as it is Aadhaar card కానీ మన సర్టిఫికేట్లో కానీ సేమ్ అట్లానే టైప్ చేయవలసి వస్తుంది. ఓకే, సో నేమ్ని చూసుకొని ఒకసారి మనం టైప్ చేసుకోవాలి. కరెక్ట్గా నేమ్ ఎట్లా ఉందో అట్లానే టైప్ చేయాలి. ఓకేనా? నేమ్ టైప్ చేశాను. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా టైప్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన ఆధార్ నెంబర్ కూడా చెప్పాను కదా, ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోవాలనేసి. సో ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఆధార్ నెంబర్ వచ్చేసి మనం సరిగ్గా ఇచ్చాం లేదనేది క్లియర్గా చెక్ చేసుకోవాలి ఆధార్ నెంబర్ కూడా. ఓకే, తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాలి. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇది కూడా కరెక్ట్ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఇచ్చుకోవాలి. జెండర్ కూడా మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అని మనం పెట్టుకోవాలి. ఒకవేళ మనకి ఇక్కడ ఆధార్ కార్డ్ లేకపోతే నో have Aadhaar card అంటే ఇది క్లిక్ చేయాలి. తర్వాత ఆప్షన్స్ వేరే ఉంటాయి. ఓకే, సో ఆధార్ కార్డు ఉంది కాబట్టి నేను ఇది క్లిక్ చేసా. ఆధార్ నెంబరు ఇవ్వాల్సి ఉంటుంది. నేను మళ్ళీ ఆధార్ నెంబరు టైప్ చేస్తున్నా. ఓకే, సో చాలా క్లియర్గా ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఇచ్చుకోవాలి. తర్వాత ఇప్పుడు ప్రాసెస్, మన ఫోటో ఏదైతే ఉందో అది అప్లోడ్ చేసుకోవాలి. మన ఫోటోని చెప్పాను కదా ఇందాక సైజ్ చేసుకోవాలని, ఆ సైజ్ చేసుకున్న ఫోటోని చాలా క్లియర్గా అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం I declare in have read the conditions. Okay, so అన్నీ క్లియర్గా చూసుకున్నాం కదా, టిక్ పెట్టుకొని మనకి ఇక్కడ క్యాప్చా ఏదైతే ఉందో అది కూడా కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి, XHRX. ఇప్పుడు అప్లోడ్ కొట్టాలి. అప్లోడ్ కొట్టిన తర్వాత మనకి చూడండి, you have taken very long time, so fill your one time profile registration, please try to fill the once again in 20 minutes. So నేను లేట్గా చేశాను కాబట్టి ఇట్లా అయింది ప్రాసెస్ అనేది. సో అందుకే వాడు ఏమంటున్నాడంటే 20 మినిట్స్లోనే చేయమంటున్నాడు. ఓకేనా? సో నేనేంటంటే మీకు ఇందాక ఫోటో రీఛార్జ్ చేసుకోవడము అలాగే ఏంటనేది కూడా చెప్పాను. సో అందువల్ల ఇది లేట్ అయింది. సో ఈసారి ఏంటంటే మీరు అన్నీ రెడీగా పెట్టుకోండి పక్కగా. రెడీగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ చేద్దాం. ఓకే, ఇప్పుడు అన్నీ స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి మనం. ఓకేనా? స్టెప్ 1 వచ్చేసి క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ క్లియర్గా మన నేమ్ ఇచ్చేయాలి. మన నేమ్ ఇచ్చిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మన సర్టిఫికేట్లో ఎట్లా ఉంటే అదే డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మొబైల్ నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ఇచ్చుకోవాలి. ఓకే, మొబైల్ నెంబర్ ఇచ్చుకున్న తర్వాత మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. అలాగే ఆధార్ కార్డు ఉంటే టిక్ పెట్టుకోవాలి, లేదా లేదు. ఆధార్ కార్డ్ నెంబర్ కూడా మస్ట్ అండ్ should. అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చారు కదా, ఆధార్ కార్డ్ నెంబర్ తర్వాత ఇక్కడ డైరెక్ట్గా ఫోటో అప్లోడ్ చేసుకోవాలి. ఫోటోకి వచ్చేయండి. ఫోటో అప్లోడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఫోటో వాడు అడిగాడు 4.5 cm, width వచ్చేసి 3.5 cm. ఇక్కడ కింద సిగ్నేచర్ ఉండాలి అన్నాడు కదా వాడు, క్లియర్గా ఇక్కడ టిక్ పెట్టుకోండి. ఇక్కడ మన క్యాప్చా ఎంటర్ చేయాలి, RL3P. Okay, చేసిన తర్వాత చూడండి నెక్స్ట్ స్టెప్ ఎట్లా వస్తుంది. I have read the information bulletin అని పెట్టుకుని తర్వాత name of applicant, mother's name కూడా ఇవ్వాలి. ఓకే, మదర్స్ నేమ్ కూడా మనం క్లియర్గా ఇవ్వాలి. మన రేషన్ కార్డులో ఎట్లా ఉంటే అట్లానే ఇవ్వాలి.
Okay, this photo belongs to me, మన ఇది కూడా టిక్ పెట్టుకోవాలి. ఈ ఫోటో మనకు చెందింది అని వాడు అడుగుతున్నాడు, సో టిక్ పెట్టుకోవాలి. ఫాదర్ నేమ్ ఇవ్వాలి, మదర్ నేమ్ ఇవ్వాలి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, తర్వాత జెండర్ కూడా ఉంది క్లియర్. తర్వాత కమ్యూనిటీ, మనం ఏ క్యాస్ట్ అంటే ఆ క్యాస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. క్యాస్ట్ తర్వాత ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. ఏంటి మీకు అప్డేట్స్ అని ఈమెయిల్ ఐడికి వస్తాయి. సో మీరు ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. 180 sir. Okay, మీ ఈమెయిల్ ఐడి ఇచ్చుకోండి. మీ ఈమెయిల్ ఐడి ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మీరు మ్యారీడ్ అయితే మ్యారీడ్, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, రిలీజన్ వచ్చేసి హిందూ అయితే హిందూ పెట్టుకోవాలి. అలాగే మీరు ఎక్స్ సర్వీస్ మ్యానా లేకపోతే ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఇది వరకు చేశారా, మీకు ఏదైనా అవుట్ సోర్సింగ్ చేస్తున్నారంటే మీకు అవైలబుల్ ఉంటే ఎస్ అని పెట్టుకోండి, లేదంటే నో అని పెట్టుకోండి. ఓకే, ఇంకా అడ్రస్ డీటెయిల్స్ వస్తే డోర్ నెంబర్ కూడా ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది. డోర్ నెంబర్ వచ్చేసి 1-1 street Rajayyapeta street, Rajayyapeta, village name కూడా ఇచ్చుకోవాలి. ఓకే, అలాగే డిస్టిక్ నేమ్ కూడా ఇచ్చుకోవాలి. మీ డిస్టిక్ ఏదైతే ఆ డిస్టిక్ అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అర్బన్ రూరల్ అనేది కూడా మీరు పెట్టుకోవాలి. అర్బన్ అయితే అర్బన్, రూరల్ అయితే రూరల్ పెట్టుకోవాలి. మీ మండలం ఏదైతే ఆ మండలం కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ పంచాయతీ, మీది ఏ పంచాయతీ, గ్రామ పంచాయతీ ఏ పంచాయతీ అయితే ఆ పంచాయతీ కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఏరియా యొక్క పిన్ కోడ్ కూడా నెక్స్ట్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఇది మీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అడ్రస్. అలాగే పెర్మనెంట్ అడ్రస్ ఇవ్వాలనుకుంటే కనుక సేమ్ పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే అయితే ఇక్కడ క్లిక్ చేస్తే సేమ్ అడ్రస్ ఇక్కడే వస్తుంది, పర్మనెంట్ అడ్రస్ కూడా. ఓకే, అలా కరస్పాండెన్స్ కాకుండా అలా పర్మనెంట్ అడ్రస్ కూడా ఉందంటే క్లిక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్. మీరు రెగ్యులరా ప్రైవేటా? ప్రైవేట్ అయితే ప్రైవేట్, రెగ్యులర్ అయితే రెగ్యులర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 4th class మీరు ఏ డిస్టిక్లో చేశారు, మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో మీరు చదివిన డిస్ట్రిక్షన్ కూడా ఎడ్యుకేషన్ ఎక్కడెక్కడ జరిగింది అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, మీ లోకల్ డిస్టిక్ ఏదైతే అది పెట్టుకోవాలి. ఇక్కడ ఆటోమేటిక్గా మన 6th నుంచి ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంటే అదే డిస్టిక్ వస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ click here to GO number 171, 172 ఉంటుంది. ఒకసారి ఇది క్లిక్ చేస్తే మీకు ఒక పీడిఎఫ్ అనేది వస్తుంది. అది చూస్తే మీకు ఏమైనా అవైలబుల్ ఉందంటే మీరు అది క్లిక్ చేసి పెట్టుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ నో అంటే నో పెట్టుకోవాలి. ఇక తర్వాత ఎస్ఎస్సి రిక్వైర్మెంట్ బోర్డు ఉంది కదా, ఇక్కడ Board of Secondary Education Andhra Pradesh, మీరు ఎస్ఎస్సి ఎక్కడైతే అది పెట్టుకోవాలి. సిబిఎస్సి సిబిఎస్సి, రోల్ నెంబర్ ఇచ్చేసి రోల్ నెంబర్ కూడా నెక్స్ట్ రోల్ నెంబర్ ఇవ్వాలి. అలాగే మీరు ఏ ఇయర్లో పాస్ అయితే ఆ ఇయర్ మెన్షన్ చేయవలసి వస్తుంది. ఓకే, డే ఇయర్ కూడా క్లియర్గా మెన్షన్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రిఫరెన్స్ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నారు, మీరు ఏ ఏరియాలో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఒకటే ఏంటంటే ప్రిఫరెన్స్ 1 ప్రిఫరెన్స్ 2 సేమ్ పెట్టుకోవడానికి ఉండదు. ఒకసారి విశాఖపట్నం ఇచ్చి రెండోసారి విశాఖపట్నం ఇస్తే చూడండి యాక్సెప్ట్ చేయదు. సో అందుకని నెక్స్ట్ మీరు ఏదైతే అది కన్వీనియంట్గా పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి యాక్సెప్ట్ మొత్తం మనం కరెక్ట్గా డీటెయిల్స్ ఇచ్చామా లేదని ఇప్పుడు మనకి ప్రివ్యూ కొడితే మనకి ఇవ్వకపోతే అడుగుతుంది. సో నేను అన్ని కరెక్ట్గా డీటెయిల్స్ ఫిల్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి సబ్మిట్ కొట్టుకోవాలి. సబ్మిట్ క్లిక్ చేస్తాను. ఇది నా one time registration application number వచ్చేసి ఇది. మనం ఇది కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. అలా ప్రింట్ అని కొట్టి పీడిఎఫ్లో మనం అప్లికేషన్ సేవ్ చేసుకోవచ్చు. ఓకే, అప్లికేషన్ సేవ్ చేస్తున్నా. నేమ్ ఇచ్చుకొని మీ అప్లికేషన్ నేమ్ ఇచ్చుకొని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్గా అవటం జరిగింది. ఓకే, వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది మనకి సక్సెస్ఫుల్గా అవటం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ 2కి వెళ్ళాలి. Submit online application. Submit online అప్లికేషన్లో నేను ఏమని చెప్పానంటే మీకు నోటిఫికేషన్లో మీరు ఏ జాబ్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఒక అవగాహన తెచ్చుకోవాలని చెప్పాను క్లియర్గా చూసి. సో నేను అలాగే ఇక్కడ మనకి కేటగిరీ 2 కేటగిరీ 3 మనకు ఉన్నాయి. సో నేను చూస్తున్నాను, నేను దేనికైతే అప్లై చేయాలనుకుంటున్నానో దానికి అప్లై చేస్తున్నా. సో నేను వచ్చేసి పంచాయతీ సెక్రటరేట్ 6 అని ఉంది కాబట్టి నేను దీనికి అప్లై చేస్తున్నా. ఇక్కడ అప్లై చేసేటప్పుడు మనకి అది క్లిక్ చేయగానే ఇక్కడ మనకు వన్ టైం రిజిస్ట్రేషన్ ఐడి అనేది అడుగుతుంది. మనకి ఆ రిజిస్ట్రేషన్ ఐడిని మనం ఇందాక ఏ రిజిస్ట్రేషన్ ఐడి అయితే మనకు ఉందో ఆ రిజిస్ట్రేషన్ ఐడిని మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, మనం అదే రిజిస్ట్రేషన్ ఐడిని మనం ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్లయింగ్ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్. మొత్తం మనం ఏ దేనికైతే అప్లై చేస్తున్నాం అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ panchayat secretary grade 6 digital assistant. So ఇక్కడ పక్కన క్యాప్చా కూడా మనం ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ 5VS7. Okay, date of birth కూడా మనం ఫిల్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం ఇచ్చిన తర్వాత టిక్ పెట్టుకోవాలి. సబ్మిట్ అనేది సబ్మిట్ కొట్టుకోవాలి. సో డీటెయిల్స్ చూడండి, మనకి ఒకసారి ఫైనల్ అయిందంటే కనుక మనం సబ్మిట్ కొట్టుకోవాల్సి వస్తుంది. అన్నీ క్లియర్గా చెక్ చేసుకోవాలి. ఓకేనా? Post details, are you willing apply for non local district? Non local అయితే ఇక్కడ పెట్టుకోవాలి. క్వాలిఫికేషన్ వచ్చేసి వాడు అడిగిన క్వాలిఫికేషన్ పెట్టుకోవాలి. అలాగే యూనివర్సిటీ, మీరు ఏ యూనివర్సిటీ అయితే ఆ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యారో ఆ డిగ్రీ ఇయర్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో వచ్చేసి ఆంధ్ర యూనివర్సిటీ ఎక్కడుందో చూసుకోవాలి, ఆంధ్ర యూనివర్సిటీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి I accept the above declaration. Okay, declaration 2 కూడా. Are you willing to apply for non local districts? East Godavari అదే. సో నాది అక్కడ ఏంటంటే ఎస్ఎస్సి చేసేటప్పుడు నాకు మొత్తం ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఇక్కడ మనకి ఈస్ట్ గోదావరి వచ్చింది కాబట్టి మీరు నాన్ లోకల్కి అప్లై చేస్తున్నారు లేకపోతే లోకల్కి అప్లై చేస్తున్నారు అని అడుగుతుంది. So apply for non local అని అడిగితే నేను నో అని పెట్టాను, ఎందుకంటే నేను నాన్ లోకల్కి అప్లై చేయట్లేదు, లోకల్కి అప్లై చేస్తున్నా. సో క్వాలిఫికేషన్ మొత్తం క్లియర్గా ఇచ్చాం కదా. చూడండి, మీరు ఒకవేళ మీరు అదే డిస్టిక్ చెంది మీరు ఎడ్యుకేషన్ ఎస్ఎస్సి కూడా మీకు అదే డిస్టిక్లో అంటే 6th 7th వరకు అదే డిస్టిక్లో అయి ఉంటే కనుక మీకు ఇక్కడ ఇట్లా రాదు. సో మీకు అదే డిస్టిక్లో జాబ్ వస్తుందనేసి ఇక్కడ ఉంటుంది, ఆప్షన్ అనేది ఉంటుంది. సో కాదు కాబట్టి నేను 6th నుంచి వేరే డిస్టిక్లో చేశాను కాబట్టి ఇక్కడ నాకు ఆప్షన్ అనేది అడుగుతుంది. సో అందుకే నేను నో అని పెట్టాను. ఓకే, క్వాలిఫికేషన్స్ ఇక్కడ ఇప్పుడు మనం ప్రీవ్యూ క్లిక్ చేసుకోవాల్సి వస్తుంది. డిక్లరేషన్ 1 ఫీల్డ్ డిక్లరేషన్ 1లో క్లియర్గా చూసుకోవాలి. ఎస్, సో సబ్మిట్ అని క్లిక్ చేస్తున్నా. సబ్మిట్ కొట్టుకుని are your application has been submitted, your candidate ID is. So మన క్యాండిడేట్ ఐడి కూడా ఇక్కడ వచ్చింది. Okay, click here to proceed to payment, ఇక్కడ నుంచి అయినా క్లిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి 2 స్టెప్స్ అయిపోయినాయి. మనకి 2 స్టెప్స్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే స్టెప్ 3 పేమెంట్. సో మనం ఇక్కడే పేమెంట్కి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ ఇక్కడ నుంచి కూడా పేమెంట్ పేజ్కి వెళ్తుంది. సో ఓకే, పేమెంట్ పేజ్కి వెళ్తుంది ఇక్కడ నుంచి కూడా మనకి. సో పేమెంట్ పేజ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ లాగిన్ ఐడి ఇచ్చుకోవాలి. లాగిన్ ఐడి అనేది ఇవ్వాల్సి వస్తుంది. మన లాగిన్ ఐడి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మనకి చూడండి వన్ టైం రిజిస్ట్రేషన్ ఐడి ఉంది కాబట్టి ఈ లాగిన్ ఐడి అనేది లాగిన్ ఐడి ఇవ్వాలి. లాగిన్ ఐడి ఇచ్చిన తర్వాత క్లియర్గా చూసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చుకోవాల్సి వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ తర్వాత ఒక వెరిఫికేషన్ ఐడి కూడా అక్కడ ఇవ్వాలి. Verification code KU9D, KU9D
నీకు సంబంధించి అన్ని విశాఖపట్నం డిస్ట్రిక్ట్ పెట్టుకున్నావా?
ఏంటి.
నీకు సంబంధించి అన్ని విశాఖపట్నంలో పెట్టుకున్నావా? పెట్టుకున్న తర్వాత ఈస్ట్ గోదావరి వస్తుందా?
So proceed to payment, next proceed to payment D. Okay, so payment అవుతుంది. Proceed to payment. చూడండి 20 మినిట్స్ దాటకూడదు, వాడు మనకి ఇక్కడ ఇచ్చాడు. తొందరగా చేసుకోవాలి పేమెంట్ కూడా. మనకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. ఓకే, కేటగిరీ ఆఫ్ పోస్ట్ ఉంది, ఇక్కడ నేమ్ ఉంది, క్లియర్గా డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మన అప్లికేషన్ ఐడి కూడా ఉంది, క్లియర్గా మనకు ఉండటం జరిగింది. So proceed to payment. So నేను చెప్పాను కదా మీకు, మీ దగ్గర ఏదో ఒక కార్డ్, ఏటీఎం కార్డు ఉండాలని, క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ. మీరు క్రెడిట్ కార్డ్ అయితే క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అయితే డెబిట్ కార్డ్ నుంచి పెట్టుకోండి. నేనైతే క్రెడిట్ కార్డ్ క్లిక్ చేస్తున్నా. ఓకే, కార్డ్ నెంబర్ మనకి ఇక్కడ క్లియర్ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఎంటర్ చేయవలసి వస్తుంది. కార్డ్ నెంబరు, అలాగే కార్డ్ నెంబర్తో పాటు మొత్తం క్లియర్గా కార్డ్ డీటెయిల్స్ ఇవ్వాలి, payment details. Okay, payment details ఇచ్చిన తర్వాత మన సివివి కూడా ఇవ్వాల్సి వస్తుంది.
కార్డ్ నేమ్ కూడా ఇచ్చుకోవాలి, హోల్డర్ నేము, ఓటీపీ అనేది వస్తుంది. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ క్లిక్ చేసుకోవాలి. ఇక పేమెంట్ మెథడ్ చేసుకున్న తర్వాత ఇక మనకి అయిపోయినట్టే. 685662. చూడండి, మనకి పేమెంట్ కూడా క్లియర్ అయింది, పేమెంట్ కూడా సక్సెస్ఫుల్గా అయింది, ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ కంప్లీటెడ్. ఇక్కడ మనకి ఇది మనకు ఒక డాక్యుమెంట్ అనేది వస్తుంది. దీన్ని మనం ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకుని సేవ్ చేసుకోవాలి. Okay, save PDF, payment yes sir. Okay, payment చేసుకున్నాం. పేమెంట్ చేసుకున్న తర్వాత మనం అన్ని క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోవాలి, అంతే. ఇది ఫ్రెండ్స్ మనం గ్రామ సచివాలయం జాబ్స్కి ఎలా అప్లై చేయాలనేది కూడా.